హాయ్ అండి, welcome to Madhu's world. ఇవాళ నేను గులాబ్ జామ్ చేస్తున్నానండి. ఎవరైనా మనకి గెస్ట్లు వచ్చినా, పండగల్లో కొద్దిగా మనకి హర్రీబర్రీగా ఉన్నా, వెంటనే అయిపోవాలి స్వీట్, తొందర తొందరగా చేసేయాలనుకునేప్పుడు ఈ రెసిపీ మనకి చాలా యూజ్ అవుతుందండి. ఇది అందరూ చేసేదే, కాకపోతే నా స్టైల్లో ఎలా చేస్తానో ఇవాళ మీకు చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు: గులాబ్ జామ్ మిక్స్ ఉంటుంది కదండి, ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఈ కప్పుతో పంచదార 2 కప్పులు కొలుచుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీని ప్రాసెస్లోకి వెళ్దామండి. ఫస్ట్ ఈ గులాబ్ జామ్ మిక్స్ని కలుపుకోవాలి. నీళ్లు దీనికి ఎక్కువ పట్టవండి, చూసుకుని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుని నెమ్మదిగా కలుపుకోవాలి. ఒక్కసారి నీళ్ళు ఎక్కువ పోసుకోకండి, కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకుంటే మనకి ఈ మిక్స్ కరెక్ట్గా తయారవుతుంది. పిండిని కలిపేసుకున్నాను. డౌని ఈ రకంగా కలుపుకుంటే మనకి గులాబ్ జాములు పగుళ్ళు రాకుండా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు దీంట్లోకి నేను చేతికి అంటుకోకుండా ఉండటం కోసం ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఈ జామున్స్ చాలా సాఫ్ట్గా రావడానికండి ఇది. ఇలా చేసుకుంటే మీకు అసలు పగుళ్ళే రావండి. ఈ గులాబ్ జామ్ మిక్స్ని మొత్తం కలిపేసుకున్నానండి. మనకేం అంటుకోదు చూడండి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుని ఈలోపు నేను పాకం రెడీ చేసుకుంటానండి, పంచదార పాకం. ఒక 10 నిమిషాలు దీన్ని నానబెట్టుకోవాలి. గులాబ్ జామ్ మిక్స్ పక్కన నానుతోంది కదండి, ఈలోపు నేను షుగర్ సిరప్ రెడీ చేసుకుంటున్నాను. ఈ షుగర్లోకి కొద్దిగా వాటర్ అండి, ఎక్కువ అక్కర్లేదు. ఈ షుగర్ మునిగే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆన్ చేసుకుని ఈ షుగర్ సిరప్ని మరిగించుకోవాలండి. పంచదార బాగా కరిగే వరకు బాగా మరిగించాలండి. ఈ షుగర్ సిరప్ ఇలా మరుగుతోంది కదండి, ఒకసారి కలిపేసుకుంటున్నాను. దీంట్లోకి యాలకుల పొడి రెడీ చేసుకుంటున్నాను. ఒక 4 యాలకులు తీసుకున్నానండి. అవి ఇలా తొక్కు తీసేసుకుని రోట్లో వేసి దంచుకుంటున్నాను. దీంట్లో ఒక స్పూన్ పంచదార వేసుకోవాలి, ఎందుకంటే మనకి మంచిగా యాలకుల ఫ్లేవర్ బాగా వస్తుందండి.
ఈ షుగర్ సిరప్ మనకి రెడీ అయిపోయిందండి. ఇది ఎలా ఉండాలంటే మనం ఇలా పెట్టుకుంటే కొద్దిగా తీగలాగా, ఎక్కువ కాదు, ఇలా ఉండాలి. అప్పుడు కరెక్ట్గా మనకి పర్ఫెక్ట్గా షుగర్ సిరప్ రెడీ అయిపోయింది. అలా చూసుకుంటే మీకు షుగర్ సిరప్ రెడీ అయిపోయిందని తెలుస్తుందండి. దీంట్లో కిందాక నేను యాలకులు, పంచదార దంచి కొట్టుకున్నాను కదండి, అది ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకోవాలండి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత సిరప్ని మరిగించకూడదండి. ఎందుకంటే సిరప్ని మరిగిస్తే ఫ్లేవర్ పోతుందండి. వెంటనే కట్టేసుకుంటే సిరప్కి ఫ్లేవర్ బాగా పడుతుందండి. స్టవ్ మీద నుంచి షుగర్ సిరప్ని దించేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఈ గులాబ్ జామ్ మిక్స్ బాగా నానిపోయిందండి. ఇప్పుడు ఉండలు చేసుకుంటున్నాను. దానికోసం చేతికి కాస్త నెయ్యి బొట్టు వేసుకుంటున్నాను. నెయ్యి రాసుకుని చేసుకుంటే మనకి పగుళ్ళు లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి గులాబ్ జామ్ ఉండలు. ఇదిగోండి చూసారు ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇవి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగే అన్ని ఉండలు చేసుకోవాలి. అన్నిసార్లు నెయ్యి రాసుకోక్కర్లేదండి. మధ్య మధ్యలో కాస్త మన చెయ్యి డ్రై అయిందన్నప్పుడు తెలుస్తుంది కదా మనకి. అప్పుడు ఒక డ్రాప్ వేసుకుని చేతికి నెయ్యి రాసేసుకుని ఉండలు చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయండి జామున్స్. మొత్తం ఉండలన్నీ రెడీ చేసేసుకున్నాక మీకు చూపిస్తానండి. ఉండలన్నీ రెడీ అయిపోయాయండి. దీన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటాను. పొయ్యి ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. ఈ షుగర్ సిరప్ చల్లారిపోయిందండి. చల్లారిపోతే జామున్స్ ఈ సిరప్ని పీల్చుకోవు. వేడి మీద జామున్లు షుగర్ సిరప్ని బాగా పీలుస్తాయండి. అందుకుని షుగర్ సిరప్ని వెచ్చబెట్టుకుంటున్నానండి. ఈ ఉండలు ఇందులో వేసేసుకుంటున్నాను. ఎక్కువ ఎక్కువ వేసుకోకండి, కొద్ది కొద్దిగా వేసుకుని వేయించుకోండి, ఫ్రీగా ఉంటుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో జామున్స్. డిష్లోకి తీసేసుకుంటున్నాను. ఈ రెండో ట్రిప్ కూడా వేగిపోయాయండి. చూసారా ఒక్క పగులు కూడా లేకుండా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇది కూడా తీసేసుకుంటున్నాను. ఇలాగే మిగతా గులాబ్ జామున్లన్నీ కూడా తీసేసుకుని మీకు చూపిస్తాను అంతా అయ్యాక. చూసారా, షుగర్ సిరప్ వేడెక్కిపోయిందండి. ఈ వేడి మాత్రం చాలు, ఎక్కువ వేడక్కర్లేదు. ఆఫ్ చేసుకుంటున్నాను స్టవ్. ఏమి పగుళ్ళు రాలేదు చూసారా? మనం పిండి కన్సిస్టెన్సీ చక్కగా కలుపుకుని చక్కగా వేయించుకుంటే జామున్స్ అసలు మనకి విడిపోయినట్టే రావండి. మనం ఇంట్లో చేసుకున్నా కూడా అంతే ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ, లుక్ వైజ్గా కూడా బాగా వస్తాయండి. గులాబ్ జాములన్నీ పగుళ్ళు లేకుండా ఎంత నీట్గా వచ్చాయో చూసారా? నూనెది స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ జామున్స్ అన్నీ షుగర్ సిరప్లో వేసేసుకుంటున్నాను. ఈ జామున్స్ షుగర్ సిరప్లో నానాలండి. అప్పుడు ఈ జామున్స్ షుగర్ సిరప్ని బాగా పీల్చుకుంటాయండి. లోపల దాకా కూడా వెళ్తుంది మనకి షుగర్ సిరప్. చాలా మృదువుగా టేస్టీగా ఉంటాయండి అప్పుడు గులాబ్ జాములు మనకి. కొద్దిసేపు నాననిచ్చి తర్వాత సర్వ్ చేసుకోవడమేనండి. సర్వ్ చేసుకునేప్పుడు చూపిస్తాను. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నానండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయే తీయ తీయని గులాబ్ జామున్ రెడీ అయిపోయిందండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తాను. Thank you.